ఎప్పుడూ మనిషి ఏం చెయ్యాలి అంటే మహాత్ముల యొక్క జీవితాల్ని పరిశీలించాలి. వాళ్ళు ఎట్లా బ్రతికారు, వాళ్ళ జీవితంలో గొప్పతనం ఏమిటి అన్నది తెలుసుకోవాలి. అట్లాంటి వాళ్ళ విగ్రహాలు పెడతారు. అందుకే ఎందుకు పెడతారంటే పెద్దవాళ్లతో కలిసి పిల్లలు ఉద్యానవనాలకి అంటే పార్కులకి వాటికి వెళ్ళినప్పుడు అది ఎవరండి ఆ విగ్రహం అని అడిగితే వాళ్ళ గురించి తల్లిదండ్రులు కానీ మేనమామలు కానీ పెద్దలు కానీ చెప్తే వాళ్ళ గురించి తెలుసుకుని ప్రభావితులై వీళ్ళు కూడా అలా బ్రతికి స్వభావం ఏదైనా పాతది తప్పుంటే విరుచుకుని బాగుపడతారని. ఎక్కడో కాశీపట్టణం దగ్గర ఉన్నటువంటి ప్రదేశంలో పుట్టారు కార్తికేయ మిశ్రా గారని ఐఏఎస్ ఆఫీసర్ గారు. ఇక్కడ కాకినాడకి కలెక్టర్గా వచ్చారు. ఈ జిల్లాల్ని బాగా ప్రభావితం చేసిన వ్యక్తి ఎవరు అని తెలుసుకుని డొక్కా సీతమ్మ గారి విగ్రహాన్ని కాకినాడ పట్టణంలో ఏర్పాటు చేశారు. ఎందుకని? అందరూ చూసి ఆవిడ గుణాలు తెలుసుకుని ప్రభావితులై స్వభావంలో దోషం ఉంటే పోగొట్టుకోవాలని. అది మనిషి బ్రతకవలసిన విధానం. కాబట్టి మనకి స్వభావంలో దోషం ఉన్నంతకాలం మనం ఎంత పెద్ద పదవిలో కూర్చున్నా ఉపకారం చేయలేం. ఆ స్వభావం మారాలి అంటే సత్పురుషులతో కలిసి తిరగాలి, మంచి వాళ్ళతో స్నేహం చేయాలి, మంచి వాళ్ళు రచించిన పుస్తకాలు చదవాలి, మంచి మాటలు వినాలి, మంచి పాటలు వినాలి. అప్పుడు మనకున్న దోషం పోతుంది. అప్పుడు మనం ఏ స్థానంలో కూర్చున్నా వృద్ధిలోకి వస్తాం. అంతేగాని కేవలం నీకు ఈ దోషం ఉంది కాబట్టి ఇంకేం పనికిరావని చెప్పడానికి కాదా పద్యం. ఆ దోషం పోగొట్టుకుని నువ్వు వృద్ధిలోకి రావాలి అని చెప్పడం కోసం. కాబట్టి కనకపు సింహాసనమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమునన్ దొనరగ బట్టము కట్టిన వెనుకటి గుణమేలమానుగద వినురాసుమతి అని బద్దెన గారు మనకి హితోపదేశం చేస్తున్నారు ఈ పద్యంలో. పిల్లలందరూ చక్కగా నీతి నేర్చుకుని మంచి సావాసాలు చేసి స్వభావంలో దోషాలుంటే దిద్దుకుని కీర్తివంతులై వృద్ధిలోకి రండి.